హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తెలంగాణ స్టైల్లో బెల్లం తాలికల పాయసం ఎలా చేయాలో నేర్చుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది బియ్యపిండితో చేస్తారు, కానీ ఇక్కడ మనము గోధుమ పిండితో చేస్తాము. తెలంగాణలో అందరూ కూడా గోధుమ పిండితోనే చేస్తారు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న పిండిని పది నిమిషాలు పక్కన పెట్టుకొని పది నిమిషాల తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా తాలికల్లాగా చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే గిన్నెలో రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని అవి మరిగాక దాంట్లో ఇందాక చేసి పెట్టుకున్న తాలికలను వేసుకుని ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈలోపు ఒక కప్పు తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని అందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా థిక్ పేస్ట్ వచ్చేలాగా కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ తాలికలు బాగా ఉడికాయి. దీంట్లో ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందాక తయారు చేసుకున్న థిక్ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుని రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆపేయాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు పాలు కూడా యాడ్ చేసి కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసి పాలు కలపడం వలన పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా ముందుగా మనం నెయ్యిలో వేసి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో కలుపుకొని పక్కన పెట్టేసుకోవడమే. అంతేనండి, వేడివేడిగా గోధుమ పిండితో బెల్లం తాలికల పాశం రెడీ అయిపోయింది. ఈ వినాయక చవితికి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా పెట్టి ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి.